Hi, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి. ఈరోజు నేను ఒక మంచి ఆయిల్ చేసి చూపిస్తాను. ఇది మీరు డైలీ ఆల్ అవుట్లు అలాంటివి ఏవి లేకుండా ఈ ఆయిల్ వేసి రోజు దీపాన్ని వెలిగించుకున్నారనుకోండి, ఇంట్లో ఈగలు దోమలు ఏ ఉన్నా వెళ్ళిపోతాయి. అలాగే బ్యాడ్ స్మెల్, మనకిప్పుడు వర్షం పడుతూ ఉంటే తడి తడిగా స్మెల్ వస్తుంది కదా, అలాంటి ఏ స్మెల్ రాదు. అలాగే మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కూడా పోతుంది. ఇది ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా మంచిదండి. రోజు వెలిగించండి, ఎటువంటి ఆల్అవుట్ అవసరం లేదు. మరి ఇది ఆయిల్ ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికి ఒక 10 నుంచి 15 వరకు అగ్గిపుల్లలు, ఒక ఇంచు అల్లం ముక్క, బిర్యానీ ఆకు, 5 లవంగాలు, 5 కర్పూరం, ఒక గ్లాసుడు కొబ్బరి నూనె. కొబ్బరి నూనె మీరు వాడకుండా దేవుడి దగ్గర ఏ ఆయిల్ వాడితే ఆయిల్ తీసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి మనం ముందుగా తీసుకున్న బిర్యానీ ఆకు, అగ్గిపుల్లలు, కర్పూరం, లవంగాలు అన్నీ వేసి ఒక 5 నుంచి 6 నిమిషాల వరకు వేడి చేయండి. ఆ ఫ్లేవర్స్ అన్నీ ఆయిల్లో దిగే వరకు ఉంచండి.
మీకు అన్నీ ఆయిల్లో కరిగి ఒక మంచి స్మెల్ వస్తుందండి. అలా ఉంచినప్పుడు మాడకుండా ఆ ఫ్లేవర్స్ అన్నీ ఆయిల్కి పట్టాక దించేసి చల్లారనివ్వండి ఆయిల్ని. ఇలా ఒక గ్లాస్లో కానీ లేదంటే ఏదైనా కంటైనర్లో కానీ వేసుకోండి. ఇలా మనం వేసినప్పుడు ఆయిల్ ఒలికిపోతూ ఉంటుంది కదండి. ఒలికిపోకుండా ఉండాలంటే చూడండి కింద పడింది. మనం ఒక స్పూన్ని అలా అడ్డు పెట్టి ఆయిల్ని వేస్తే కింద పడకుండా డైరెక్ట్గా పడుతుందన్నమాట, కంటైనర్లో కానీ గ్లాస్లో కానీ. ఇప్పుడు 2 ప్రమిదలు తీసుకొని ఒత్తులు వేసుకొని మనం ముందుగా కాచినటువంటి ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసి రోజు సాయంత్రం ఈ దీపాన్ని కానీ వెలిగించుకున్నారనుకోండి, మీకు ఇంట్లో ఎటువంటి దోమలు కానీ ఈగలు కానీ ఏవి ఉండవండి. అలాగే ఇల్లంతా కూడా ఒక మంచి సువాసన పాజిటివ్గా ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీ ఏది ఉన్నా కూడా పోతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మన ఛానల్ని ఒక్కసారి చెక్ చేయండి. యూజ్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ ఉంది అనిపిస్తే మాత్రం చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.